ఈ రెండిటిలో ఏది ఆకుపచ్చ రంగులో ఉంది? దోసకాయ, దొండకాయ?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
దొండకాయ. ఈ రెండిటిలో ఏ కూరగాయ ఊదా రంగులో ఉంది? వంకాయ, బెండకాయ?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
వంకాయ. ఈ రెండిటిలో భూమి లోపల పండేది ఏది? క్యారెట్, టమాటా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
క్యారెట్. ఈ రెండిటిలో దేనితో రుచికరమైన కూరలు వండగలము? బంగాళాదుంప, చిలకడ దుంప?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
బంగాళాదుంప. ఈ రెండిటిలో ఏది ఎరుపు ఇంకా గులాబీ రంగులో ఉంటుంది? బీట్రూట్, చేమదుంప?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
బీట్రూట్. ఈ రెండింటిలో ఏది కూరల్లో తరచుగా ఎక్కువగా వాడతాము? కందగడ్డ, అల్లం?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
అల్లం. ఈ రెండిటిలో ఏది హాలోవిన్ పండగ రోజు ఉపయోగిస్తారు? సొరకాయ, గుమ్మడికాయ?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
గుమ్మడికాయ. ఈ రెండిటిలో ఏ కూరగాయ కారంగా ఉంటుంది? బీన్స్, పచ్చిమిరపకాయ?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
పచ్చిమిరపకాయ. రెండిటిలో ఏది పప్పుచారులో వేస్తారు? పొట్లకాయ, మునక్కాడలు?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
మునక్కాడలు.
రెండిటిలో ఏ కూరగాయ చేదుగా ఉంటుంది? కాకరకాయ, బీరకాయ.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
కాకరకాయ. ఈ రెండిటిలో ఏది తెలుపు రంగులో ఉంటుంది? ముల్లంగి, వంకాయ.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ముల్లంగి. రెండిటిలో ఏది కోసినప్పుడు కళ్ళెల్లో నుండి నీరు వస్తుంది? వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఉల్లిపాయ. రెండిటిలో ఏది తాలింపులో వేస్తారు? మొక్కజొన్న, కరివేపాకు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
కరివేపాకు. రెండిటిలో ఏ కూరలో పాలు ఉంటాయి? పాలు అనే పదం ఉంటుంది. పాలకూర, తోటకూర.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
పాలకూర. రెండిటిలో ధనియాలను ఇచ్చే కూర ఏది? పుదీనా, కొత్తిమీర.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
కొత్తిమీర.